నీకు చెప్పారమ్మా సిస్టరు?
ఇంకా వెళ్ళలేదండి.
సార్ ఒకటి పిఏఎస్ పెట్టేసి చోడవరం. ఏం బాగాలేదు? ఇంతకుముందు చూపించుకున్నారా? ఇదే ఫస్ట్ టైం వచ్చారా? ఏమన్నా డాక్టర్ గారు వచ్చారా? రక్త పరీక్షలు చేసుకున్నారు? ఇప్పుడు చేయించుకున్నారు. ఉదయం చూసారు ఇక్కడ సిస్టర్లు, డాక్టర్ చూసారా? వస్తారా?
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
పొద్దున్న ఉదయాన్నే ఏడు గంటలకు వచ్చామండి.
ఏడు గంటలకు వచ్చారా?
అంటే కొద్ది కొద్దిగా లేట్గా మొదలవుతుంది సూపర్ స్పెషాలిటీ. ఎన్ని గంటల సూపర్ స్పెషాలిటీ ఓపీ? నైన్ అయినా డాక్టర్ గారు లేరంటున్నారు. నెఫ్రాలజిస్ట్ ఎక్కడమ్మా?
మళ్ళీ అన్నాడు దగ్గర
చీటీ ఇచ్చారా నీకు?
ఏంటి నేను చదువుకోలేదండి, నాకేంటి తెలియదు.
కాదమ్మా, ఆయన నంబర్ ఇచ్చారు కదా, పిలిచారా నిన్ను?
మీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు? మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడా?
ఎంతసేపు అయిందమ్మా వచ్చి నువ్వు? కేజీహెచ్చా ఇంకా బయట స్కూలా? ఏ ఇయరు? పడుకో.
ఏ ఇయర్ అమ్మా?
ఏ ఊరు?
First year.
ఏం బాగాలేదు?
ఇక్కడ బాగా పెయిన్ వస్తుంది, వామిటింగ్స్ అవుతున్నాయి, నీరసంగా ఉంది సార్.
ఎంతసేపు అయింది వచ్చి? ఇదే ఫస్ట్ బాటిలా?
అవును సార్.
ఎవరు పెట్టారు? మీ సిస్టర్ పెట్టారా? దా డాక్టరా?
మా సిస్టర్.
Odisha sir.
Odisha. ఏమైంది?
మాట్లాడాను.
హిందీ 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 చెప్ప.
ఎంతసేపు అయింది వచ్చి?
వచ్చే గంట అవుతుంది.
చూసారా? మందులు ఏమైనా ఇచ్చారా?
ముందు లేదు, అన్ని టెస్టింగ్.
టెస్టులకు బ్లడ్ తీసుకున్నారా? వెళ్దామండి సార్. డాక్టర్ మోదామా? ఈరోజు కేజీహెచ్లో పరిశీలన చేసి ఉన్న సౌకర్యాలు మెరుగుపరచడం, వచ్చేటువంటి రోగులకు కావచ్చు, వాళ్ళ యొక్క అటెండెన్స్కి కావచ్చు, సౌకర్యాలు మెరుగుపరచడం చేయాలనే లక్ష్యంతో విజిట్ పెట్టుకోవడం జరిగింది. ఈరోజు కొద్ది పబ్లిక్ హాలిడే అయితే డాక్టర్స్కి ఎమర్జెన్సీ కూడా తక్కువ, అంటే ఎలక్టివ్ తక్కువగా ఉంటే ఏమన్నా ఉన్నా కానీ వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజే పెట్టుకోవడం జరిగింది. క్యాజువాలిటీకి ఆల్రెడీ వన్ క్రోర్ తోటి మనం రెనోవేషన్ చేస్తున్నాం. రెనోవేషన్ వర్క్స్ కూడా స్టార్ట్ అయింది. కొంత సజెషన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఐసీయూలో, గైనిక్, తర్వాత మిగిలిన వాటి కూడా చూసి ఇంప్రూవ్మెంట్ కోసం ముందుకెళ్తున్నాం. సర్వీసెస్ నాణ్యంగా మెరుగైనగా ఉండాలనే లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం అండి.
ముఖ్యంగా కేజీహెచ్లో మందుల కొరత ఉందని చెప్పి వార్తలు వినిపిస్తుంది.
తో పాటు తో పాటు సిబ్బంది కొరత కూడా ఎక్కువగా ఉంది సార్.
ఎస్, అంటే వార సంప వారసత్వ సంపద. ఈరోజు మీరు చెప్పే ఏది సమస్యలకైనా కానీ సిబ్బంది అనేది ఈ రోజుకి ఈ రోజు వచ్చింది కాదు, గతంలో ఉన్నటువంటి కొరతలు ఉన్నాయి ఉన్నాయి. అప్పటికీ కూడా చాలా వరకు రిక్రూట్మెంట్ చేస్తున్నాం, ఇంకా చేస్తున్నాం. అవసరమైతే డైరెక్ట్ వాక్ ఇన్ ఇంటర్వ్యూలు కూడా తీసుకుని రెగ్యులర్ అపాయింట్మెంట్స్ ఇస్తున్నాం. సిబ్బందిని నింపేదానికి చర్యలు తీసుకుంటున్నాం, సౌకర్యాలు మెరుగుపరచడం కోసం ఇస్తున్నాం. డ్రగ్స్ కూడా అంటే ప్రస్తుతం కొరతలు ఉన్నాయనేది మా దృష్టికి రాలేదు, కానీ మీరు అంటున్నారు కాబట్టి చెక్ చేద్దాం. ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో స్ట్రెంగ్తనింగ్ కోసం వెళ్తున్నాం.
Okay sir, thank you.